జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం వరంగల్లో డాక్టర్ కె వెంకటరమణ DMHO ఆధ్వర్యంలో శనివారం సిపిఆర్పై వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందికి శిక్షణ నిర్వహించారు.
సిపిఆర్ పునర్జన్మపై వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందికి శిక్షణ నిర్వహించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె రమణ మాట్లాడుతూ వాయు మార్గము, శ్వాస ప్రసరణ, డిఫిబ్రిలేషన్, షాక్ మొదలగు వాటికి సిపిఆర్ చికిత్స చేసి ప్రాణాలను కాపాడవచ్చునని తెలిపారు. సిపిఆర్ చేయు విధానం ప్రతి పౌరుడికి తెలిసి ఉండాలని, అత్యవసర పరిస్థితుల్లో వ్యక్తి ప్రాణాల్ని కాపాడుకోవచ్చని తెలిపారు. డిప్యూటీ DMHO doctor Gopalarao మాట్లాడుతూ సిపిఆర్ చేయు విధానం ప్రత్యక్షంగా చేసి ప్రతి ఒక్కరికి శిక్షణ ఇచ్చారు. ముందుగా ఆపస్మారక స్థితికి చేరుకున్న వ్యక్తిని పడుకోబెట్టి గుండె ఆగినప్పుడు మెదడు ఇతర ముఖ్య అవయవాలకు రక్త ప్రసరణ చేరడానికి అసమర్థంగా గుండె కొట్టుకున్నప్పుడు, పల్సు రేట్ ఆగిపోయినప్పుడు వెంటనే అతని శ్వాసను పరీక్షించి అతనికి సిపిఆర్ టెక్నిక్ ద్వారా ప్రాణాలని కాపాడుకోవచ్చునని అది చేయు విధానముని వివరించి చెప్పారు. శిక్షణకు హాజరైన వైద్య అధికారులు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు సిపిఆర్ చేయు విధానం చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో deputy DMHO doctor Gopalarao, programme అధికారి డాక్టర్ పద్మశ్రీ, వైద్యాధికారులు deputy demo Anil Kumar, SO Vijayalakshmi, DPO Archana, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.